మా టీవీలో ప్రారంభం కాబోతున్న మరో కొత్త సీరియల్ భానుమతి. ఆల్రెడీ ప్రోమో గురించి మనం ఒక వీడియో కూడా చేసుకోవడం జరిగింది. అయితే ఇందులో చాలా మెయిన్ కీ రోల్లో గుప్పెడంత మనసు సీరియల్ మహేంద్ర అలియాస్ సాయి కిరణ్ గారు నటిస్తున్నారు. ఆల్రెడీ కొత్తగా బలరాం అనే క్యారెక్టర్లో నటిస్తున్నానంటూ ఆయన తన సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. అయితే ఈరోజు సెకండ్ ప్రోమో కూడా రిలీజ్ అయింది. సెకండ్ ప్రోమోలో భానుమతి పెళ్లి జరగబోతూ ఉండగా పోలీసులు వచ్చి మైనార్టీ బాలిక పెళ్లి చేస్తున్నారంటూ పెళ్లి కొడుకు నాన్నగారైనటువంటి సాయి కిరణ్ గారిని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. అయితే దానికి కారణం ఆ ఫోన్ చేసింది పోలీసులకి హీరోయిన్ భానుమతియే. అయితే ఇంకా 3 నెలల్లో 18 ఇయర్స్ కంప్లీట్ అవ్వబోతుందని తెలియక ఈ పెళ్లి ఏర్పాట్లు చేశారు. ఖచ్చితంగా మనం మ్యారేజ్ జరుగుతుంది, నేనే నిన్ను దగ్గరుండి చదివిస్తానంటూ కాలేజ్కి తీసుకెళ్తాడు హీరో. ఇంతలో కాలేజ్కి వెళ్ళిన హీరోకి ఒక కాల్ వస్తుంది. నాన్నగారు జైల్లో ఉండడానికి కారణమైన కాల్ ఎవరు చేశారో తెలిసింది అంటూ. అయితే అది భానుమతి అని తెలుస్తుందా లేదా అనే ట్విస్ట్తో సెకండ్ ప్రోమో అయితే ముగిసింది. చాలా ఇంట్రెస్టింగ్గానే ఉంది. మైనార్టీ బాలిక పెళ్లి చేయాలని అనుకోవడం, అది ఆగిపోవడం, దీని వెనక స్టోరీ ఏంటి, ఇదంతా కూడా చాలా ఇంట్రెస్టింగ్గానే సాగుతుంది. అయితే సీరియల్ స్టార్ట్ అయ్యాక ఎలా ఉండబోతుందని మనకు కూడా తెలుస్తుంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.